నమస్తే, నేను మీ అర్చన. దేశంలో అన్ని రాష్ట్ర రాజకీయాలు ఒకెత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మరొక ఎత్తు అని చెప్పచ్చు. ఒక రాష్ట్ర రాజకీయాలపై ఇన్ని సినిమాలు తీయొచ్చు అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని చూస్తే అర్థమవుతుంది. ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి ఎవరికి ఫేవర్గా వాళ్ళు సినిమాలు తీసుకొని జనాలని సందిగ్ధంలో పడేస్తుంటారు. 2019 ఎన్నికల సమయంలో టీడీపీకి ఫేవర్గా ఎన్టీఆర్ గారి బయోపిక్ రావడం జరిగింది. అదే సినిమాని లక్ష్మీ పార్వతి వర్షన్లో లక్ష్మీస్ ఎన్టీఆర్గా తీయడం జరిగింది ఆర్జీవి. 2024 ఎలక్షన్స్కి ముందు కూడా సేమ్ అదే ట్రెండ్ రిపీట్ అయింది. YCP కి ఫేవర్గా యాత్ర 2 అలాగే వ్యూహం సినిమాలు రాగా, టీడీపీకి ఫేవర్గా రాజధాని ఫైల్స్ అలాగే వివేకం అనే సినిమాలు వచ్చాయి. సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగా వివేకం సినిమాను తీయడం జరిగింది. 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుండి 2019లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య వరకు జరిగిన అంశాలని ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఈ సినిమాలో క్యారెక్టర్లకి రియల్ లైఫ్లోని పేర్లే పెట్టారు. ఒక్క పార్టీ పేరు మాత్రం వేరుగా చూపించారు. వైఎస్ఆర్సీపీని విఎస్ఆర్సీపీగా చూపించారు. వివేకానంద గారి హత్య సమయంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అయ్యారో ఆ ఒరిజినల్ వీడియో బయట్ని కూడా మూవీలో యాడ్ చేశారు. సినిమా మొత్తంలో ఎక్కడ కూడా డైరెక్టర్ ఎవరు అనేది పేరు రివీల్ చేయలేదు. అలాగే ఇది మొత్తం కల్పితమని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే సిబిఐ ఛార్జ్ షీట్ని బేస్ చేసుకొని తీశారు కాబట్టి. థియేటర్లలో రిలీజ్ చేయాలనుకుంటే ఇబ్బంది అవుతుందని అనుకున్నారేమో, టీడీపీ యూట్యూబ్ ఛానల్స్లో డైరెక్ట్గానే మూవీని రిలీజ్ చేశారు. మరి మీలో ఎంతమంది ఈ మూవీని చూశారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.